Hi hello అందరికీ నమస్కారం. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశపడ్డ విధంగానే డబ్బులైతే విడుదల అయిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ఆగస్టు రెండవ తారీఖు నుంచి మళ్ళీ మనకైతే ఆగస్టు ఐదో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతుల కోసమైతే పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే వచ్చిందండి. మరి కొంతమందికి అస్సలు డబ్బులు ఎందుకు రావట్లేదు అని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే పిఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయల కోసం నిన్నటి వరకు అయితే చాలా మందికి డబ్బులు అయితే రాలేదని చెప్తున్నారండి. అసలు మన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు, అదేవిధంగా ఏ లిస్ట్ విధంగా వాళ్ళైతే దానికైతే సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో ఇవ్వడం అయితే జరిగింది, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు రాలేదు అనుకుంటున్నారో మీ ఖాతా ఒకసారి చెక్ చేసుకోండి. దాని తర్వాత వీడియో కూడా మీరైతే ఒకసారి చూస్తే మిగతా ప్రాసెస్ మీకైతే చెప్తాను. కాబట్టి తప్పకుండా మీకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఇప్పుడు వచ్చేసి వీడియోని చిన్న లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేది ప్రతిసారి సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి అందజేస్తుందండి కేంద్ర ప్రభుత్వం. అది కూడా ఎప్పటి నుంచి అంటే బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత నుంచి ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సంవత్సరానికి మనకైతే మూడు సార్లు అయితే ఇస్తారంటే మొదటి విడతగా రెండు వేల రూపాయలు, రెండో విడతగా రెండు వేలు, ఇంకొక విడతగా మూడు వేలు, అంటే ప్రతి నాలుగు నెలలు ఒకసారి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే కదా. అటు కేంద్రం ఇస్తుంటే మళ్ళీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు పంటలు కలిపి పన్నెండు వేల రూపాయల చొప్పున అయితే ఇస్తున్నారు. అది వేరే విషయం అనుకోవచ్చు. కానీ పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే డబ్బులు దాదాపుగా డెబ్బై శాతం మందికైతే రావడం అయితే జరిగిన విషయం అందరికీ తెలిసిందే అండి. ఆల్రెడీ లిస్ట్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఎవరెవరికైతే డబ్బులు అయితే వచ్చాయో మన అఫీషియల్ పేజ్లో కూడా మీ ఆధార్ కార్డ్ నెంబర్ కొడితే మీకు ఆటోమేటిక్గా మీ పూర్తి డేటా అనేది రావడం అయితే జరుగుతుంది. ఇకపై ఇంకా ఎవరైతే పొందలేదో, ఇంకా ఎవరికైతే పెండింగ్ అయితే ఉందో, గడిచిన ఏదైతే పంతొమ్మిది విడత పద్దెనిమిది విడత డబ్బులు పొందారో మళ్ళీ ఇరవై విడతకు సంబంధించిన డబ్బులు రావట్లేదంటే మీ ఈ కేవైసీ ప్రాసెస్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే మీకు డబ్బులు అనేది హోల్డ్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఏదైనా ఇష్యూ ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ని లేదా యోగాని అయితే కలిస్తే మీకు రావాల్సిన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు మాకు రాలేదని చెప్తే వాళ్ళు ఒక అప్లికేషన్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళైతే మిగతా ప్రాసెస్ వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు. కాబట్టి ఈ పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఎటు పోవు, మీ ఖాతాలో వచ్చేసి తప్పకుండా మీకు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. So thank you watch.